శివుడైన వాడిని ఆరాధిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. అందరూ కలిసి మన తండ్రిని ఆరాధిద్దాం. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. చప్పట్లు. అందరూ కలిసి. ఎల్షాడే, ఎల్షాడే, సర్వశక్తిమంతుడా. ఎల్షాడే, ఎల్షాడే, సర్వశక్తిమంతుడా. సర్వశక్తిమంతుడా. ఎల్షాడే, ఎల్షాడే, సర్వశక్తిమంతుడా. ఎల్షాడే. అందరూ కలిసి. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన. తండ్రి దేవా నీకేనయ్యా. స్తోత్రం. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచువాడా. నన్ను చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. స్తోత్రం.
యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. గ్లోరీ. చప్పట్లు. మన దేవుని ఆరాధిద్దాం. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా, యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, యెహోవా షాలోమ్. శుభవేళ స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్రబలి తండ్రి దేవా నీకే. శుభవేళ స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా, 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 తండ్రి దేవా నా యేసు రాజా, నా కోసం.
నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. యేసయ్యా, నీకే మహిమ, నీకే మహిమ. యేసయ్యా, నీకే మహిమ. మా గొప్ప దేవుడవు, మా మంచి దేవుడవు, ఆరాధనకి యోగ్యుడైన వాడు. మేము నీకు కృతజ్ఞులము తండ్రి. నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి. మానవత్వము కలిగి, మంచితనము కలిగి, మా పైన జాలి చూపుతూ, దయ చూపుతూ, నీ కృపాతిశయములతో మమ్మల్ని ఎత్తి పట్టుకుంటూనే ఉన్నావు తండ్రి. నీకు వందనాలు. ఏమని స్తుతించగలము, ఏమని పొగడగలము? నీ నామము గొప్పది, నీ మాట గొప్పది, నీ మార్గము గొప్పది. గొప్పవి నీతోనే ఉన్నవి. అవి మాకిచ్చినందుకు, మేము స్మరణ చేయడానికి మాకిచ్చిన ఈ వేళను బట్టి నీకు వందనాలు. మిమ్మల్ని మహిమపరచడానికి మాకిచ్చిన దినముని బట్టి నీకు వందనాలు తండ్రి. నీకు కృతజ్ఞులమై ఉన్నాము తండ్రి. దేవాయేసునాథ, నీకంటే మాకు గొప్పవారు ఈ లోకములో ఎవరు లేరు ప్రభువా. అందుకే మా చర్యలు ఎరిగినావు, మమ్మల్ని చూచుచూ ఉన్నావు తండ్రి. మాతో మాట్లాడుతున్నావు, మమ్మల్ని దర్శిస్తున్నావు, మమ్మల్ని శక్తి చేస్తూ ఉన్నావు, మమ్మల్ని శుద్ధి చేస్తూ ఉన్నావు. అంత భద్రముగా మమ్మల్ని కాపాడుకుంటూ ఉన్నావు. నీకు వందనాలు తండ్రి. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పండుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. పాడదాం. నడచినను పాడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు.
యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. అవును ప్రభువా, వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. నీ చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. అవును తండ్రి, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పాడదాం. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నిజమే తండ్రి, ఎంత బాగుగా ఎరిగి ఉన్నావంటే ఒక్క క్షణము కూడా నన్ను విడవకుండా నాతోనే ఉంటూ నన్ను కాస్తూ ఉన్నావు, నడిపిస్తూ ఉన్నావు. నా నడక, నా పడక, కూర్చుండుట, లేచుట, మాటలు, అన్ని విషయాలు నీకు తెలుసును, ఎరిగి ఉన్నావు తండ్రి. అందుకే నేనంటే నీకు బాగుగా తెలుసు. నిన్నే మేము తెలుసుకోలేక, నిన్నే మేము బాగా పరిశోధన చేయలేక, నిన్నే మేము పట్టుకోలేక, నీ దరికి వచ్చి పరిశుద్ధంగా నిలబడలేక పడిపోతూ ఉన్న మానవ జాతిగా నిలబడ్డాము తండ్రి. మానవులుగా మేము నిన్ను దర్శించగా, పవిత్రంగా పరిశుద్ధంగా నిన్ను చూడగా పరిశుద్ధతను కోల్పోయే మానవులము తండ్రి, మేము ఎటువంటి వారము నీకు తెలుసు, నువ్వు బాగుగా ఎరిగి ఉన్నావు తండ్రి. మేము ఎటువంటి వారము నీకు తెలుసు ప్రభువా. అందుకే ఈ రోజుని కడిగావు, ఈ రోజుని శుద్ధి చేశావు, ఈ రోజు నేను రక్షణ భాగ్యాన్ని మాకు కలుగజేశావు నాయనా. రేపటి దినాన్ని నీ రాకడ సమయంలో ఎత్తుపట్టుకోవడానికి మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకు నీకే మహిమ, నీకే మహిమ. మమ్మల్ని సిద్ధపాటు చేస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. యేసునాథా, యేసునాథా, నీకు వందనాలు ప్రభువా. నా దేవుడా, మా మంచి దేవుడా, పునరుత్థానుడా, మా కోసం మరణించి తిరిగి లేచి మాకు ప్రాణమిచ్చిన దేవుడు, ఆత్మశుద్ధి చేసిన దేవా, ఈ లోకంలో మానవాళి కోసం ఉన్నత స్థలాన్ని విడిచి ఇహలోకానికి వచ్చి నాయనా మానవులుగా జీవిస్తున్న మా కోసం పరిశుద్ధుడిగా ఉంటున్న నీవు రక్తము కార్చి సహించి వహించి భరించి గొర్రె వలె తల దించుకొని ప్రాణదానం చేసావా తండ్రి, ప్రాణత్యాగం చేసావా తండ్రి, తిరిగి మూడవ దినాన్ని లేచావా తండ్రి. యేసయ్యా, ప్రాణం పెట్టిన దేవుడు, తిరిగి లేచిన దేవుడు ఈ ప్రపంచంలో ఎక్కడ ఎప్పుడు జరగదు, జరగలేదు, ఎవరు లేరు ప్రభువా. నువ్వొక్కడివే నజరేయుడివైనా దేవుడు, నువ్వొక్కడివే నిజమైన మంచి మార్గం నీలో ఉంది. ప్రాణదానము చేసిన మరల ధైర్యాన్ని ఇచ్చావు మాకు. మీరు స్వతంత్రులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నీతిమంతులుగా మీరు బ్రతికి మీ విశ్వాసాన్ని కనపరుచుకొని భయభక్తులతో కూడిన ఆరాధన చేస్తూ నేను వచ్చే వరకు కీర్తనలతో పాటలతో నమ్మకముగా ఎడతెగక ప్రార్థనలు చేయండి, మేలుకొని ఉండండి అని చెప్పావు. ఎందుకో తెలుసా ప్రభువా? నీవు త్వరలో రాబోతున్నావని చెప్పావు కదా. అందుకొరకే మేము ఎదురు చూస్తున్నాం ప్రభువా. మీ రాకడ కొరకు అక్కడికి రావాలని, నువ్వు ఉన్న చోటికి మేము రావాలని, నీతో మేము రావాలని, మేము ఎత్తబడాలని, మా ప్రయాస వ్యర్థము కాకుండా మా నిరీక్షణని విశ్వాసముతో కాచుకుని నాము తండ్రి. నీవే గొప్ప దేవుడు, మాకు చాలిన దేవుడు నీవు. నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి మేమెంతో ఇష్టపడుతున్నాం.
నాతో సహకరించి ఆరాధించడానికి మనస్సు కలిగి హృదయాన్ని నీకు అప్పగించి అర్పించి నీ మందిరానికి వచ్చి నిన్ను ప్రేమిస్తూ ఆరాధించిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. వారి స్వరమండలాన్ని పెంచండి, వారి ఆయువుని పెంచండి. ఆరోగ్యంతో కూడిన భక్తి చేసే విధంగా నీ బిడ్డలని ఆయుష్కాలముతో ఆరోగ్యంతో నిలబెట్టండి. విని ఆరాధిస్తూ ఇది నమ్మిన ప్రతి బిడ్డని కూడా దీవించి ఆశీర్వదించండి, మేలు చేయండి. మా ఆరాధనకు అర్హుడు నీవే. ఈ ఆరాధనంతా మీకు చెందాలని మీ పాదాల దగ్గరికి చేరిందని మేము నమ్ముచు మాకు మేము తగ్గించి మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.